అందరికీ నమస్కారం, welcome to Varahi News. నేను మీ వరప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు వెళ్ళడం, అక్కడ చోటు చేసుకున్న పరిణామాలన్నీ కూడా ఈరోజు రాజకీయ విశ్లేషకుల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న అతి సామాన్యుల వరకు కూడా చర్చించుకుంటున్నారు. అనేకన్నా కూడా దేనితో నవ్వాలో తెలియక పొట్ట చెక్కలయ్యేలాగా ఈరోజు రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైంది అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు నేను ఈ మాట అంటా ఉన్నానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఎక్కడికెళ్ళి ఏం మాట్లాడాలి, అసలు మనం ఏం మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము అనే ఇది కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో, నిజంగా ఇతనినా ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఒక పవిత్రమైన కుర్చీలో కూర్చోబెట్టింది ఇతన్నేనా అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు తమని తాము ప్రశ్నించుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నువ్వు నెల్లూరు ఎందుకు వెళ్ళావు? సరే, ఒక రాజకీయ పార్టీ అధినేత అన్నాక తన పార్టీ కార్యకర్తల్ని, తన పార్టీ నాయకుల్ని కలవడానికి వెళ్ళడంలో ఎటువంటి తప్పు లేదు. దాన్ని తప్పు పడితే ఆ తప్పు పట్టిన వాడి కన్నా తప్పుడోడు ఇంకొకడు ఉండడు. అంటే మేబీ ఇది బూతులాగా మీకు అనిపిస్తే క్షమించాలి, బట్ రైమింగ్ కోసం నేను ఆ వర్డ్ వాడాను. సో మరి కార్యకర్తల్ని, రాజకీయ ఆ పార్టీ నాయకుల్ని కలవడానికి వెళ్ళడంలో తప్పు లేదు. కానీ ఒక మహిళని, అది కూడా అతనికి చెల్లెలు వరుస అయ్యే ఒక ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేని నోటికొచ్చినట్టు పరుష పదజాలంతో ఒక మహిళని అనకూడని మాటలతో అని ఆవిడ్ని హింసించిన వ్యక్తిని ఈరోజు నువ్వు పరామర్శించడానికి వెళ్ళావు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి? అంతేలే, తల్లి చెల్లె లెక్కలేదు, ఇంకా బయట మహిళలకి నీకేం లెక్క ఉంటుంది? నీ వ్యవహార శైలి ఎలా ఉంటుందంటే, ఇంట్లో భారతమ్మనంటే కోపం వస్తుంది, లేదంటే మీ పార్టీలో ఉన్న మహిళా నాయకురాలంటే కోపం వస్తున్నట్టుగా నువ్వు వ్యవహరిస్తావు. ఈరోజు నువ్వు నెల్లూరులో మాట్లాడిన మాటలేంటాయా? రోజాని, లేదంటే హారిక అనే వ్యక్తిని, ఇంకో ఎవరో విడదల రజని అనే మాజీ మంత్రిని TDP నాయకులు ఇష్టం వచ్చినట్టుగా తిట్టారు, అనకొండ మాటలనేశారని చెప్పి ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నావే. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో Amaravati రాజధానిగా ఉండాలి అంటూ కూడా ఆ ప్రాంతంలో భూములు ఇచ్చిన మహిళా మూర్తులు రోడ్డెక్కినప్పుడు నీకు మహిళలు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి? వాళ్ళని ఎక్కడ తాకకూడదో అక్కడ తాకిన నీ అనుచరులు, నీ గోండాలు, నీ పేరు చెప్పుకుని పోలీసు యూనిఫామ్ వేసుకున్న దౌర్భాగ్యులు ఆ రోజు వాళ్ళు చేసిన వ్యవహార శైలి నీకు కనిపించలేదా? ఆ రోజు మహిళనే ఇది నీకు గుర్తు రాలేదా? అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో నువ్వు పెట్టిన తప్పుడు కేసుల వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? నీ కక్ష సాధింపు రాజకీయం వల్ల ఎంతమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారు? మరి ఆ ప్రాణాలు కోల్పోయిన ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ ఇళ్లలో ఉన్న మహిళామూర్తుల ఆవేదన నీకు కనిపించలేదా జగన్మోహన్ రెడ్డి? అంతేనా? సాక్షాత్తు దేవాలయంగా రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ దేవాలయంగా భావించే శాసనసభ సాక్షిగా అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu naidu గారి భార్యని అతి నీచాతి నీచంగా అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినప్పుడు నీకు మహిళామూర్తులు గుర్తు రాలేదా? రెండు వేల పంతొమ్మిది సమయానికి నువ్వు ఎన్నికల్లో గెలవడం కోసం అటు నందమూరి ఆడపడుచుని, నారావారి కోడల్ని, నారా బ్రాహ్మణిని ఏ విధంగా నీచాతి నీచంగా ట్రోల్స్ చేపించావయ్యా నీ సోషల్ మీడియా ద్వారా? ఆ రోజు గుర్తురాని మహిళలు ఈ రోజు రోజాని అనేశారంట, లేదా విడదల రజనీని అనేశారంట, ఇంకొకళ్ళు ఎవరినో హారికాని అనేశారంట. లేదంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి చంపడానికి ఒక ఎనభై వంద మంది తెలుగుదేశం గోండాలు వెళ్ళారని చెప్పి నిన్న వ్యాఖ్యానిస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి, నిజంగా నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. మహిళలంటే దేవతామూర్తులతో సమానం అంటారు. ఎక్కడ మహిళల్ని పూజిస్తారో అక్కడ దేవుళ్ళు కొలువై ఉంటారు, లేదా దేవతలు కొలువై ఉంటారని చెప్పి మనకు పురాణాల నుంచి చెప్తా ఉన్నా ఆ మహిళలను కూడా లెక్క చేయకుండా నీచాతి నీచంగా ట్రోల్స్ చేపించి అనకూడని మాటలు అనిపించిన నువ్వు ఈరోజు కనీసం నువ్వు మాట్లాడిన వ్యక్తుల్లో రోజా గురించే తీసుకుంటే ఆవిడ ఏ రోజైనా మహిళగా వ్యవహరించారా జగన్మోహన్ రెడ్డి? మీరు చెప్పండి, మీ గుండెల మీద చెయ్యేసుకుని మీరు చెప్పండి. ఏదో ఈరోజు వచ్చేసాం రాజకీయ లబ్ధి పొందాలి అనే తాపత్రయం తప్ప నిజంగా ఈరోజు నువ్వు ఎవరి పేర్లైతే చెప్పావో వాళ్ళ మీద నీకు నిజంగా వాళ్ళు అనేశారనే బాధ నీలో ఉందా? లేదు. దాని ద్వారా మనం రాజకీయ లబ్ధి పొందాలనే ఆత్రం తాపత్రయం తప్ప వేరే ఇంకోటి లేదు. ఇక ప్రసన్న కుమార్ రెడ్డి విషయానికి వద్దాం. మరి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ప్రశాంతి రెడ్డి గారిని నీచాతి నీచంగా అవమానించిన ప్రసన్న కుమార్ రెడ్డిని మరి ఈరోజు మన ఇంటి ఆడపడుచుని అవమానించారు అంటే ఆ ఇంట్లో ఉన్న మగవారికి ఆవేదన కలగదా అండి? ఆ రోజు నిన్నేదో అనేశారని చెప్పి సాక్షాత్తు telugu desam party కేంద్ర కార్యాలయం మీద దాడి చేయించి తెలుగుదేశం వాళ్ళు నన్ను ఏదో అనేశారు, నా అభిమానులకు కోపం వచ్చేసింది, అందుకే ఆ కోపాన్ని అలా చూపించారు అని చెప్పి బహిరంగంగా చెప్పిన నువ్వు ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడి చేశారంటే ఆ రోజు నిన్ను ఏమీ అనకుండానే దాడి చేసేస్తే దాన్ని సపోర్ట్ చేసిన నువ్వు ఈరోజు ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారో అతనికి చెల్లెలు వరసయ్యే ప్రశాంతి రెడ్డి గారిని ఆ విధంగా కించపరిస్తే, అరే నువ్వు తప్పు చేశావయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి అతన్ని నాలుగు చెంపదెబ్బలేయాల్సింది పోయి ఈరోజు అతని ఇంటికెళ్ళి పరామర్శించావంటే ఇంతకన్నా నీచ రాజకీయం ఇంకొకటి ఎక్కడన్నా ఉంటుందా దేశంలో కానీ ప్రపంచంలో కానీ? శవం లేనిదే రోడ్డు మీదకి రావు, ఆడవారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తావు, ఇంకా దేనికయ్యా నీకు ప్రజల మీద మమకారం అని చెప్పి ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుని ఎంతకాలం తిరుగుతావు? జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను అని చెప్పి నువ్వు కలలు కంటా ఉన్నావే, నీ పార్టీ నాయకులు కానీ నువ్వు కానీ రాష్ట్రంలో ఉన్న telugu desam party సంగతి పక్కన పెట్టండి, పార్టీలకు అతీతంగా మాట్లాడుకుందాం. ఈరోజు నువ్వు ఏ రోజైతే Amaravati మహిళని నీచేత నీచంగా అవమానించావో ఆ రోజు నీ పతనం ప్రారంభమైంది. నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు, అది మొన్న ఎలక్షన్లో కనపడింది. ఇప్పటికి కూడా నీ తీరు మార్చుకోకుండా నీ పార్టీ నాయకులు నువ్వు పార్టీల్లో ఉన్న వేరే పార్టీల్లో ఉన్న మహిళల్ని లేదా రాష్ట్రంలో ఉన్న మహిళల్ని నీచాతి నీచంగా కించపరుస్తూ మళ్ళీ ఆ కించపరిచిన వ్యక్తుల్ని తప్పు పట్టకుండా వాళ్ళనే పరామర్శించడానికి నువ్వు వెళ్తున్నావు అంటే ఇంతకన్నా దిగజారుడు రాజకీయం ఇంకొకటి ఉంటుందా అనేది ఈ సందర్భంగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదకొండులో ఒక్క సీటు మాత్రమే మిగులుతుంది అనేది ఈరోజు నేను గంటాపదంగా చెప్పగలను. దానికి కారణం ఏంటో కూడా ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఇంత నీచాతి నీచమైన రాజకీయం, ఇంత దిగజారుడు రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీసుకెళ్లి ఒక పవిత్రమైన కుర్చీలో కూర్చోపెడతారని అయితే నేనైనా నేనైతే అనుకోవట్లేదు, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా అనుకోవట్లేదు. సో మరి ఈ వీడియో ఇంతవరకు చూశారు అంటే ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు ఎంతో కొంత మ్యాటర్ అర్థమై ఉంటుంది, నచ్చి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. సో మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేస్తూ, ఇంకా ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తే నేను మీ వరకు చేరువగలను మరి కిందున్న అదే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తూ, మరింత మందికి ఈ వీడియో చేరువవడం కోసం లేదా మా వరాహి ఛానల్ చేరువవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.